భగవంతుడు ఈ పండుగలు ఏర్పాటు చేసినటువంటిది మనకు ఒక ఛాయిస్గా ఇస్తూ ఉంటాడు.
రైట్.
ఈ మనిషి తను ప్రక్షాళన చేసుకోవడానికి, పుణ్యక్రతువులను పొందడానికి, పాప నివృత్తి కావడానికి వివిధమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రోజులు ఇచ్చారు. ఆ రోజుల్లో Akshaya Tritiya చాలా అద్భుతమైనటువంటిది. ఏ కార్యక్రమ ప్రారంభం చేసినా Akshaya Tritiya రోజు ప్రారంభం చేస్తే వారికి ఖచ్చితంగా విజయాలు కలుగుతాయి అని చెప్పబడింది. అసలు సంవత్సర ప్రారంభమే కృతత్రేతా ద్వాపర కలియుగాలు నాలుగు యుగాలు ఏవైతే ఉన్నాయో మొట్టమొదట అయినటువంటి కృతయుగం ఈ యొక్క Akshaya Tritiya నుండి ప్రారంభమైంది ఉగాది కృతయుగంలో. యుగ ఉగము యుగము అంటే ఏదైతే ఉగాదికి పర్యాయపరమైనటువంటి అర్థమే యుగము అనేటువంటి విషయం కూడా చెప్పబడింది.